మీతోటి మాట్లాడట్లేదు ఎవరితో మాట్లాడతావు ఆమెతో మాట్లాడతావు ఎందుకు మా అమ్మతో ఎందుకు మాట్లాడతావునా చూసాం ఇబ్బంది ఉంటుందా ఉండగా

లంజ నా కొడుకుల నా పూకు మీద ఆ తరిగింత వయసు లేదు సాధన చేసినంత వయసు లేదు వచ్చింది వచ్చింది కదా పూకు నాకు అర్థమవుతుందంటే అర్థమవుతుంది చేయలే చేయలేదా పూకు చేయలే లంజా కొడుక నీ డ్రెస్ తీస్తే నా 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 లోపల ఉన్న బేబీ కూడా నీకు విలువది అరే నేను పోతాను నిన్ను టార్గెట్ చేస్తారు ఏ నా నాకు కొడుకునుంచను నాకి కిరికిరి తల్వారు దిశ నా ఆత్వ సమానం పెట్టండి ఎన్ని కేసులు పెడతారో పెట్టండి ఇప్పటి కూడా ఇగో తినే చెయ్యి కూడా కడుక్కోలే ముఖం కూడా ఉడుచుకోలే నాకంటూ నాకంటే కొన్ని విలువలు ఉన్నాయి నాకంటూ నా భక్తులు ఉన్నారు నన్ను నమ్ముతూనే ప్రాణమైన ఇస్తాను నా ఎంత దూరమైనా వెళ్తాను అందుకే ఇంత దూరం వచ్చాను లంజా కొడక ఇంకా ఇంటి మేషన్ ఇయన్నా పూకీయలే ఇస్తా ఇవా లేపిదాడ వచ్చిన వాళ్ళు ఎవరు ఎవరు వచ్చిన వాళ్ళు కాదు నాకు వచ్చినా పోలీసులు అని కాదా మరి మాకు చేయాలా లేదా